నువ్వు అనుకుంటావు నా అక్క, నా చెల్లి, నా భార్య, నా భర్త, నా స్నేహితులు, నా బంధువులు, నా ప్రేయసి, నా కన్నవాళ్ళు, ఇలా చాలా చాలా అనుకుంటా ఉంటాం. కానీ వాళ్ళెవ్వరూ మనతో పాటు కడ వరకు ఉండరు. నా లైఫ్లో నేను చాలా మందిని చూసేసానండి అలా. చిన్నప్పటి నుంచి మనకి ఇష్టమైన ఫ్రెండ్స్ ఉంటారు, మనకి ఇష్టమైన అమ్మమ్మలు ఉంటారు, మనకి ఇష్టమైన తాతయ్యలు ఉంటారు. I'm so emotional. నాకు చాలా మంచి ఎమోషనల్ బాండేస్ ఉంది వాళ్ళతో. వాళ్ళు ఇప్పుడు నాతో లేరు, వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ స్టాప్ వచ్చేసింది, they left. నా స్టాప్ వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా, లేకపోతే మా అమ్మమ్మ పోయారని నేను కూడా వెళ్ళిపోవాలా, మా తాతయ్య పోయారని నా జీవితాన్ని నేను అక్కడ ముగించుకుని వెళ్ళిపోవాలా, లేదా మా నాయనమ్మ నాకు చాలా ప్రేమగా చూశారు, నాకు చాలా నేర్పించారని నేను అక్కడే ఆగిపోవాలా? ప్రయాణించాలి, వెళ్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి. ఎందుకంటే జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చారు. ఆ జీవితాన్ని ప్రభువుకి ఇష్టమైనట్టుగా బ్రతికి వెళ్ళిపోవాలండి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఈ స్టాప్ లో దిగేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోరు, ఆ ప్రభువు దగ్గరికి వెళ్తారు. మనం కూడా అక్కడికి వెళ్ళాలంటే ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి.